అనారోగ్యం పాలై తన పని తను చేసుకోలేకపోతున్న అమర్దీప్కి కన్నెంటే ఉంటూ ఎంతగానో సేవలు చేస్తూ ఆఖరికి తన బట్టలు సైతం ఉతికి ఆరేస్తూ కనిపిస్తున్న పల్లవి ప్రశాంత్. అయితే కెప్టెన్సీ కంటెండర్ కాలేకపోయినందుకు అమర్ అయితే ఎంతగానో ఏడ్చాడు. ఇక తను అలా ఏడవడం వల్ల అమర్దీప్ ఆరోగ్యం అయితే పూర్తిగా పాడైపోయింది. ఆఖరికి నామినేషన్ చేస్తున్న సమయంలో కూడా తను ఎక్కువగా నిల్చోలేకపోవడంతో బిగ్ బాస్ అమర్ నువ్వు కూర్చోవచ్చు అంటూ చెప్పాల్సి వచ్చింది. అటువంటి అమర్ని ఆ పరిస్థితిలో చూసిన పల్లవి ప్రశాంత్ మనసు అయితే చలించిపోయిందని చెప్పుకోవచ్చు. ఇక నామినేషన్ పూర్తయ్యాక అమర్ పక్కకు వెళ్ళి కూర్చోవడం, అమరన్న నీకేమైనా కావాలంటే నన్ను అడుగు, నేను చేసి పెడతా అంటూ చెప్పడంతో పాటు తన బట్టల్ని కూడా ఆరేయడానికి పరుగులెత్తుకొని మరి తన చేయకముందే తన పనులన్నీ తిను చేసేస్తూ ఎంతో జాగ్రత్త చూసుకుంటూ వస్తున్నాడు. అయితే ప్రశాంత్ని అలా చూసి అమర్ సైతం తన తప్పును తను తెలుసుకుంటాడని అనిపిస్తుంది. ఈ మధ్య కాలంలో అమర్ పల్లవి ప్రశాంత్ అయితే చాలా క్లోజ్గా కనిపిస్తున్నారు. అమర్ సైతం ప్రశాంత్ ఎక్కువగా ఉండడానికి ఇష్టపడుతూ ఉన్నారు. ఇలా వీరిద్దరు ఫ్రెండ్షిప్ని కూడా ఆడియన్స్ ఇష్టపడుతూ కనిపిస్తున్నారు.